జై శ్రీరామ్. రామనామం సర్వపాపహరణం. వినయశీలుడు గురువుగారిని ఇలా అడిగాడు. గురువుగారు, మనం 16వ సూత్రమైనటువంటి తత్పరం పురుషఖ్యాతిర్గుణ వైతృష్ణ్యం సూత్రంలోనే ఉన్నాం. వైరాగ్యము సాధించినటువంటి పురుషులు, స్త్రీలు ఎవరైనా సరే ఈ యోగానికి అర్హులని మీరు చెప్పారు. కనుక ఇలాంటి వైరాగ్యం సిద్ధించినప్పుడు వారి యొక్క స్వరూపము ఎలా ఉంటుంది, స్వభావం ఎలా ఉంటుంది అని అడిగాడు. నాయన, సిద్ధపురుషులు, సిద్ధిగాంచిన స్త్రీమాతలు ఎవరైనా సరే వైరాగ్యము అనే స్థితికి చేరాక మన స్థితి ఎప్పుడు చేరుతుంది? మనం చిత్తం అంటే గ్రహించుకున్నాం. చిత్తములో మనస్సు, బుద్ధి, అహం, పంచ జ్ఞానేంద్రియాలు మొత్తం 4 వ్యవస్థలుగా ఉంది. అంతఃకరణ చతుష్టయం అని చెప్పుకున్నాం. అంతఃకరణ చతుష్టయం ఉండడం వలన భౌతిక విషయాల మీద మానవులకు విపరీతమైన అభిమానము, కోరిక పెరిగి పెరిగి వయసు పెరిగే కొద్దీ భౌతిక ప్రపంచం యొక్క స్వరూపము, స్వభావము, ఆ యొక్క వారి యొక్క ముందు మనం సాధన ఏం చేశాము? జ్ఞానేంద్రియాలను వాటి ఇష్టానుసారం పోనీయకుండా వాటిని మన ఆధీనంలో ఉంచుకొని, అంటే మనసు ఆధీనంలోకి వచ్చేలాగా చేశాం. మనసు ఆధీనంలోకి రావాలంటే మనసు ఎలా ఉండాలి? మనసు దృఢ సంకల్పంతో ఉండాలి, అది దృఢంగా ఉండాలి. పంచజ్ఞానేంద్రియాలు ఏమేమి చేస్తున్నాయో వాటిని ఎప్పటికప్పుడు చాలా శ్రద్ధతో జాగ్రత్తగా గమనించాలి. అంటే జాగ్రత్తగా గమనించినప్పుడు జ్ఞానేంద్రియాలు ముఖ్యంగా చూడటము, వినటము, ఈ రెండు అతి శక్తివంతమైనవి. భౌతిక ప్రపంచంలో ఉన్న అన్నింటినీ ఏమేమి చూస్తున్నాయో, ఏమేమి వింటున్నాయో అన్నిటి మీద కోరికలు పెంచుకుంటూ ఉంటాయి. ఎందుకంటే మనసు దానికి లొంగిపోయి ఉంటుంది కనుక. మనమును మనస్సును లొంగ తీసుకోకుండా ఈ జ్ఞానేంద్రియాలను లొంగ తీసుకోలేము. కనుక మనసును లొంగ తీసుకోవాలంటే ఎవరు కావాలి? ఇక్కడ బుద్ధి తోడు కావాలి. బుద్ధి తోడైనప్పుడు మాత్రమే మనసు బుద్ధి చెప్పినట్లు వినగలుగుతుంది. లేదు అహంకారం అందులో చేరిపోతే బుద్ధి ఏకత్వం అయిపోతుంది, అంటే ఏకాకి అయిపోతుంది అన్నమాట. మిగతా మూడు శక్తులు ఒకటైంది కాబట్టి అవి చాలా బలంగా ఉంటాయి, వాటి అనుకున్నవి నెగ్గుతూ ఉంటాయి. అంటే ఎవరు అధిక సంఖ్యలో ఉంటారో వారి మాట కదా చెల్లుబాటు అవుతుంది, అలాగన్నమాట. ఇంకా ఇప్పుడు బుద్ధిని బాగా పదును పెట్టాలి. దాన్ని వజ్రముని ఏ విధంగా అయితే సానపెట్టి తళతళ మెలిసేలాగా తయారు చేస్తారో ఆ విధంగా యోగ సాధనలో ఈ బుద్ధిని మనం అద్భుతంగా తయారు చేస్తే ఆ బుద్ధి వెంటనే మనసును ఆధీనంలోకి తీసుకుంటుంది. మనసు అహంకారానికి లొంగకుండా జ్ఞానేంద్రియాన్ని లొంగ తీసుకుంటుంది. ఏది భౌతిక ప్రపంచానికి ఎంత కావాలో అంతే తీసుకుంటుంది. అవసరం లేనటువంటి వాటినంతా కూడా పక్కకు నెట్టేస్తుంది. అంటే దగ్గరికి కూడా రానియకుండా అవి శిక్షణ పొందుతాయి. దీనిని అభ్యాసం అన్నాం. చిత్తం పూర్తిగా ఆత్మ వైపు ప్రయాణిస్తే, అలా ఆత్మను ప్రయాణించడం అనేది దానికి ముఖ్యమైనటువంటి సంకేతం ఏమిటంటే త్యాగం. త్యాగం అంటే ఏవైతే ఈ భౌతిక ప్రపంచంలో సుఖాలు, సంతోషాలు, అన్ని విధాల భోగలాలసాలు ఇవన్నీ అనుకుని ఎవరైతే వీటి అందు లీనమై ఉంటారో అటువంటి వారు అవన్నీ కూడా క్షణికము అని, మాయ అని, భ్రాంతి అని, చిత్తవృత్తులు ఇలా ఉంటాయి అని, వికల్పము విపర్యం అని ఈ రెండు వృత్తులు చాలా భయంకరమైన ప్రమాదం తెచ్చిపెడతాయని. విపర్యం అంటే ఏమనుకున్నాము? మిథ్యాజ్ఞానం. ప్రతి దానిని కూడా ఏ సరైన రీతిలో తెలుసుకోకుండా, సంపూర్ణ జ్ఞానం పొందకుండా, దాని గురించి మూలమూలాలు గ్రహించలేకుండా ఆ విపర్య వృత్తి ఏం చేస్తుందంటే మానవుని మాయలో పడేస్తుంది, భ్రమలో పడేసి భ్రాంతి కలిగిస్తుంది. భౌతిక సుఖాలే శాశ్వతమైనటువంటి ఒక భ్రాంతి. ఈ జీవితం చాలా చిన్నది. ఈ చిన్న జీవితంలో మన ప్రయాణం ఇంకా చిన్నది. ఎందుకంటే ఇదివరకే చెప్పుకున్నాం, 100 ఏళ్ళు జీవించాడు అంటే అతను 100 ఏళ్ళు జీవించాడని కాదు, అతను జీవించింది 50 సంవత్సరాలు మాత్రమే. 50 సంవత్సరాలు ఎందుకు అంటున్నాం? 50 సంవత్సరాలు నిద్రలో గడిపాడు. నిద్ర అనేది జీవించడం కాదు కదా. నిద్ర అనేది మహర్షి గారు చెప్పినట్లు అభావ ప్రత్యాలంబన వృత్తి నిద్ర. అందులో భావాలు ఏమీ ఉండవు, ఏ కర్మలు చేయము, ఏ పనులు చేయము, అలాగే పడి ఈ చైతన్య రహితంగా నిద్రపోతూ ఉంటారు. అది జీవితం కాదు, జీవించి ఉన్నట్లు కాదు. మేల్కొని మనం చేసే ప్రతి కర్మలు చేస్తున్నప్పుడు అది మాత్రమే కర్మలను అనుసరిస్తుంది, మాత్రమే మనం జీవించి ఉన్నట్లు లెక్క. అనేక మంది 70 సంవత్సరాలు, 80 సంవత్సరాలు, 110 సంవత్సరాలు ఇలా అనేక సంవత్సరాలు చెప్పుకుంటూ ఉంటారు. అయితే సత్యం మాత్రం ఏమిటంటే అందులో సగ జీవితం నిద్రకు అంకితమైపోయింది. నిద్ర అనేది జీవితం కాదు, జీవించడంలో ఉన్నటువంటి సారాంశం అందులో లేదు, ఏ భావం లేని స్థితి అది. మిగిలిన సగం జీవితం పనులు చేసేవారు కొందరు ఉంటారు, చెడు కర్మలు చేసేవారు కొందరు ఉంటారు, అహంతో కూడిన పనులు చేసేవారు ఉంటారు. ఇలా చిత్తవృత్తులను వినియోగించుకొని సంపూర్ణంగా నాశనం అయిపోయినవారు ఉండారు. చిత్తవృత్తులను గ్రహించి అదుపులో పెట్టుకుని జ్ఞానవంతులైన వారు కూడా ఉన్నారు. జ్ఞానం పరిపూర్ణమైతేనే వైరాగ్యం అనబడుతుంది. వైరాగ్యం అంటే దేహాభిమానం లేకుండా పోవడం. దేహాభిమానం లేనప్పుడు ఇంకేముంటుంది మిగిలి? అక్కడ లోపల ఉన్నట్టు చైతన్యం, ఆత్మాభిమానం. గురువు గారు నాకు ఒక చెప్పేవారు, ఆదిశంకరాచార్యులు ద్వైతాన్ని ప్రపంచానికి చాటి చెప్పారు. ఆయన మహాజ్ఞాని, అనేక మంది పండితులు ఆయన ముందర విర్రవీగి అందరూ కూడా ఆయనకి దాసోహం అన్నారు. ఆయన జగద్గురువు. అతనికి అంత వయసులో ఉన్నటువంటి ఆ మహా అద్భుతమైన జ్ఞానం అతనికి అనంత శక్తినిచ్చింది. ఎందుకంటే అతడు తపోదీక్షలో నిష్ణాతుడయ్యాడు. తపస్సు అతనికి అనంతమైన శక్తిని ఇచ్చింది. ఆ శక్తి అతనికి నాకు శక్తి ఉంది అనేటువంటి ఎప్పుడు కూడా ఆయనలో ఆ అహం తలపైకెత్తదు. ఎందుకంటే వాళ్ళు జ్ఞానులు, సంపూర్ణ జ్ఞానం కలిగిన వారు. ఆయన ఉన్న చోట ఎటువంటి దుష్ట క్షుద్ర శక్తులు ఏవి పనిచేయవు. ఎందుకంటే ఆయన శ్రీచక్రాన్ని, శ్రీ మహామేరుని, ఆయన తల్లి యొక్క మహామేరుని నిర్మించారు. 12 శక్తి పీఠాలను ఏర్పరిచారు. తిరుమలగిరిలో కూడా ఆయన శ్రీచక్రాన్ని ఏర్పరిచినట్లు స్వామి వారి ముందర మనకు తెలుస్తూ ఉంది. మారు ఆదిశంకరాచార్యులు నదీ స్నానం ముగించుకొని వస్తూ ఉండగా ఒక కాపాలికుడు, అంటే ఓ పెద్ద మాంత్రికుడు ఆయన సమీపించాడు. అయితే ఆదిశంకరుని చూడగానే ఆ మాంత్రికుడికి లోపల చాలా గుబులు కలిగింది, కూడా వేసింది. ఆ దివ్య తేజో ప్రకాశవంతమైనటువంటి ఆ స్వరూపాన్ని చూసి, స్వామి, నేను మీ యొక్క కోరి వచ్చాను అన్నాడు. ఆదిశంకరాచార్యులు, నీవు నా ప్రాణాలు తీయాలని వచ్చావు, ఈ దేహం మీద ఎటువంటి వ్యామోహము లేదు. అయితే నేను మేల్కొని ఉన్నంత సమయంలో నీవు నన్ను ఏమి చేయలేవు, నీ అస్త్రశస్త్రాలు ఏమి కూడా నన్ను తాకవు. నేను ఎప్పుడు ధ్యానంలో ఉంటానో అప్పుడు నీకు కావాల్సింటే నీవు నన్ను చంపుకోపో అని అన్నాడట. సమయం కోసం ఎదురు చూస్తున్నటువంటి కాపాలికుడు ఎప్పుడు ఆదిశంకరాచార్యులను అనుసరిస్తూ ఉండేవాడు. ఆయన తన నివాసంలో కూర్చొని సమాధి స్థితిలోకి వెళ్ళిపోయాడు. అతను అనుకుని ఆ యొక్క కపాల మాంత్రికుడు ఆయన తల నరకడానికి కత్తి పైకెత్తాడు. ఈ విషయం అతనికి ప్రథమ శిష్యుడైనటువంటి పద్మపాదుడు. పద్మపాదుడిని ఎందుకంటారు తెలుసా? ఒకసారి నది అవతల పద్మపాదుడు శిష్యుడు అటువైపు స్నానం చేస్తున్నాడు. ఆశ్రమం నుండి పద్మపాదుడిని పిలిచాడు. ఇది నదియా నీరా అని కూడా గమనించకుండా పరిగెత్తు నదిపైన పరిగెత్తుకుంటూ వచ్చేసాడట. ఆయన అడుగు పెట్టిన చోటంతా కూడా పద్మం అతని నీళ్ళల్లో పడిపోనీకుండా ఆయన కాలి కింద పద్మాలు వెలుస్తూ వచ్చాయట. అందుకని అతనికి పద్మపాదుడు అని పేరు. పాదుడు కూడా గురువుగారి ఉపన్యాసాలతో, గురువుగారి జ్ఞానంతో ఇంచుమించు అతనికి అనంతమైన జ్ఞానం ఉంది. అక్కడ ఏం జరుగుతుందో తెలిసిపోయింది పద్మపాదుడికి. ఉన్న పద్మపాదుడు వెంటనే నరసింహస్వామిగా మారిపోయి పరిగెత్తుకుంటూ వచ్చి ఆ చండకాపాలేడు ఆదిశంకరాచార్యులను చంపడానికి తీసినటువంటి ఆ కత్తిని పడేలా చేసి అతని గోళ్లతో అతన్ని చీల్చి చంపేశాడట పద్మపాదుడు. కనుక జ్ఞానం కలిగిన గురువులు, సంపూర్ణ వైరాగ్యం పొందినటువంటి గురువులు, దేహాభిమానం ఉండదు. అటువంటి వారిని మహాపురుషులు అంటారు. అయితే శరీరం ధరించాడు కనుక తను మానవ రూపంలో ఉండి జ్ఞానాన్ని బోధించాడు. ఓం నమో నారాయణ.